హలో అందరికీ, welcome to our channel Pakka Village Comedy and ముచ్చట్లు.
దోస్తులు అందరూ ఎట్లున్నారు? మంచిగున్నారా? ఎట్లా అనిపిస్తున్నాయి మన వీడియోస్? మీకు నచ్చుతున్నాయా?
ఖచ్చితంగా మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే మేము నిన్న వీడియోలో చెప్పినాం కదా, ఈ వీడియోకు ఇన్ని లైక్స్ వస్తే నెక్స్ట్ పార్ట్ వస్తుంది అని. సో మర్చిపోకండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ పెట్టుర్రి.
అయితే మొన్న
ఓలు తింటయ్యా మామ మీకంటే మొల్లి.
అరే మొల్లో గిల్లో నీ అవ్వ పెద్దోళ్ళైతే తినరానే.
ఓ చిల్లర బాగా లేవు నా దగ్గర, కానీ గదుగుట్ల 4 రూపాయలు ఉన్నాయి, పిల్లలకు కొనుకరాపో, చాయ్ పెడతా తాగుతారు.
నేను కొనుకొచ్చుకుంటా నీ అవ్వ, షాపులు ఉద్దర పెడతావు.
ఉద్దరా నువ్వు 2 రూపాయలు పెడితే ఆడు 10 రూపాయలు అంటాడు. గసొంటి వేషాలు వెయ్యకని తొందర రాపో.
పోరడు ఎట్లా మానాలయ్యా, అవ్వా అవ్వా ఇంత పెద్ద పెరిగింది కానీ ఏమొర్రిస్తాడు.
మామయ్యకు పెళ్లి అయ్యే అమ్మమ్మ, అత్తమ్మ వచ్చి చూసుకుంటది.
ఏం చూసుకుంటదవ్వా, దాన్ని చంపుతాడు. సరే నేను చాయ్ పోసుకొత్తా. అమ్మమ్మ నాకు లోట అక్కడ పోసుకరాయే. పోసుకొత్త చింతయ్యా, ఇక మనకు బర్రే ఉండే, మంచిగా పస్తు పాలున్నాయి, మంచిగానే పెట్టినా, బాగానే పెట్టిన చాయ్.
పోసుకరాపో మరగవచ్చు.
పోతానా పోతానా.
కింద కూసున్నా ఇంత చాయ్ మీద కూసుంటే మొత్తం బోర్లా పడుతుంది. నాకు దూరంగా కూసోరా నువ్వు, నీది పోగొట్టుకునేది కాక నాది కూడా పోగొడుతావు.
ఏ నాని ఎందుకు కొట్లాడుతురు? కొట్లాడకుర్రీ.
పోసుకోకుర్రి చింతయ్యా.
నువ్వు తాగవానే అమ్మమ్మ?
నేను తర్వాత తాగుతుంది బిడ్డ, మీరైతే తాగుర్రి.
ఈ అవ్వ మావేడే డబ్బ రొట్టె తెమ్మంటే వీకెండ్.
దానికేమన్నా పని ఏపుతే మొద్దు మీద వర్షం కొట్టినట్టే ఉంటది.
ఏ మూర్దో పోడైతాండు, పని దొంగోడైతాండు. ఎంతసేపు ఆయన నేను చెప్పి అటే ముట్టిండు. ఎంతసేపు అరే అటే పోతావు?
ఆడ దుకాన్ల మందున్నరే, దానికి కూడా నాకే బాధనా? ఏ ఓ చింటూ పింకీ సెరిసగం ఇయ్యరా? ఆడు ఉద్దరీమంటే ఇయ్యడాట నీ అవ్వ. ఆ దూగుట్ల 4 రూపాయలు ఉన్నాయిగా అదే.
ఇత్తం మాకేది సరిపోదంటే నీకిత్తం.
అయ్యో ఇయ్యరాదు, మిమ్మల్ని బండి మీద ఎక్కించుకొని తిప్పుతలేనా? మీరు మళ్ళా నాతోటి అత్తా అని అందరూ ఆగు, అస్సలకే తిప్పించుకపోను.
మామయ్య నేను ఇత్తతి నీకు, అమ్మమ్మ మామయ్యకు షాయి అయిపోయే.
గ్యాస్ కాడ పోసి పెట్టినరా, తెచ్చుకోపో. కాలు గుంజుతానే, కాటి తిరగలేక నాకు.
నీకు నా కనవరకే గుంజుతాయి గాని.
ఆ పిల్లలు తినని తీరా డబ్బరొట్టే, నువ్వైతే రేపు తెచ్చుకుందువు గాని ఇప్పుడైతే అటిషాయి తాగుపో.
అబ్బో మీరు భలే ఉన్నారే నిజంగా.
తాగురు బిడ్డ, మామ అటి షాయి మా తాగుతాడు కానీ తాగుర్రి.
అరేనే కమ్మ ఉంటది నీ అవ్వ డబ్బరొట్టెల షాయి లేచుకొని తినాలే. ఎంతసేపు అద్దుకొని తింటవే, నాది అయ్యే పీకింది, నీది అయిపోతలేదు. తొందర తిను, లేకపోతే నాకు ఇయ్యి ఊరించుకుంటా తింటావు. అరే వేస్ట్ ఫెల్లో, నువ్వు తొందర తింటే దానికి నేనేం చేయాలరా? నేను తినదాకా ఆగుతావా లేదా?
చింతయ్యలు అక్క తినంతి బిడ్డ, అక్క మెల్ల తింటది, నువ్వేమో తొందర తింటివి. రేపు ఓ పెద్ద పూడ తెమ్మంటది మామను, చెర్రెండు తిందురు పొద్దున సాయంత్రం.
అయితే అన్ని ఆ పక్షం నేనే అమ్మమ్మ, ఒకటేసారి అన్ని తింటా అంటాడు. తిను తిను, నా కూరలు వస్తున్నాయి, తిను జల్దీ. ఏం చూస్తున్నావు? తిన్న తీరా మెంటలోడా.
అగో మల్లక్క, దాదా పని తీరనా?
ఆ తీరిందే, సాయబొట్టు తాగి అత్తన్నా.
ఇంత ఓసుకరాపోయినవే మల్లక్కకు.
ఎందుకయ్యా, ఇప్పుడే తాగినా.
ఇంకా వాళ్ళు ఆ గిలాసులు అటు పెట్టరాపో బిడ్డ ఇంట్లో. నేను పెట్టేస్తానే అమ్మమ్మ, అక్కకే సాతన కాదు.
ఈ పింటు నువ్వు దొరకరావని పోయిండా తాతయ్య? ఆ పోయిండు పింకవ్వా, సాయంత్రం బస్కు అత్తరు కావచ్చు, ఇక వచ్చే వరకు పొద్దుకుతుంది గాని.
అవునా మల్లక్క, ఇలా దొరకత్తానడా?
ఆ తోలుకత్తా అన్నాడు.
పాపం ఏం పోయిండు బస్కు, మా బండి గానికి చెప్తే దొరకరాపోనా?
అవునే, ఇక ఊళ్ళున్నోళ్ళందరినీ పట్టుకత్తా, నాకేం పనా పాట?
అనంగానే అత్తవేమ్రా?
మరి ఇక ఏందే ఊకే అందరినీ నాకే పని చెప్పమంటావు?
ఓ ఇది బాగానే పానా తీయలేవు.
ఏ ఎందుకు, మా మల్లయ్య పోయి మా తీసుకొస్తాడు, ఇక వేండు తీసుకొస్తాడు. 5:30కు ఉంటది ఇక బస్సు, ఆ నుండి బయలుదేరుతాడే 6:30 7 అవుతుంది.
యా పిల్లగాళ్ళకు పిల్లగాళ్ళకు సోపతి, మా చింటైనైతే పింటెప్పుడత్తడు పింటెప్పుడత్తడని మొత్తుకుంటాండు.
ఇంటత్తే మేము మంచిగా గోటీలాట ఆడుకుంటామే అమ్మమ్మ, చెట్టుకు ఉయ్యాల కట్టుకొని టింగ్ టింగ్ మనం ఊగుతాం.
అవునా నాని? నా చీరలు పాత చీరలు ఉన్నాయి, కట్టుకుని తెయ్యి చెట్టుకు.
దీనికి ఏమద్దే, నాకే కట్టే అమ్మమ్మ. ఓ పోరి, ఒక్కడుతుకుతే చెప్తానా.
ఏ నానా, అక్క పెద్దది కదా, అట్లా అనద్దు.
వా అవ్వా, ఇళ్ళను మన బిడ్డలు ఎట్లా భరించుతారోనే పాపం.
ఏ పిల్లలన్నాక అల్లరుంటది కదా మల్లక్క.
చూత్తన్నవేమ్రా, పో ముంజకాయలు పట్టుకరా పో. నువ్వు పట్టుకొచ్చినాక నేను బర్రె కాడికి పోయి బర్రెని పట్టుకొత్తా.
నీకు నాకు పొత్తా ఏంది, నువ్వు పోయి పట్టుకొచ్చుకోపోలేవు బర్రెను?
ఓ మామయ్య, నేనత్తపా.
ఇక నువ్వు అత్తే మొత్తం వెలుగే ఎత్తవాడా.
ఏ ఏం చేస్తాడు తీ బిడ్డ, ఊకేల నోరు పోవు. సరే తొందర పోయి రాపో, నువ్వు పోయి వచ్చినాక బాపు బర్రె కాడికి పోయి తీసుకొస్తాడు.
పోతానా పోతానా తీ.
బా ఏం పోరడు తయారైతాండు మల్లక్క, ఇంత చెప్పు తింటలేడు.
ఏ ఏమింటారు తీయే, వాళ్ళు ఐస్ మీద పడ్డ కొద్దీ లేని లేని కథలు పడతారు, మనం చెప్పు తినేటట్టున్నారా పని?
ఈ పింటెప్పుడు అత్తడు, ఇంకా అత్తలేడు?
అయినే వచ్చే వరకు లేట్ అవుతుంది, రాత్రి అవుతుంది చింటూ. ఇక పొద్దుగాలనే మా ఇంటికి రా, ఆడుకుందురు, సరేనా?
ఆ అత్త అత్త, నీ అవ్వ మేము ఈత పండ్ల కురకాలే, ముంజకాయల కురకాలే, అన్ని తెచ్చుకోవాలి. అమ్మమ్మ, పాత సైకిల్ది టైర్ ఉన్నదాయే, నేను మొన్న పోయినప్పుడు దాచిపెట్టుకొని పోయినా. ఉన్నది బిడ్డ. టైర్లతోటి ఆడుకోవాలి, టింగు టింగు మన ఉరకాలే, వాటితోటి జుర్రు మన ఉరుకుతాయి మంచిగా, పొలం దిక్కు పోతే అటు తొవ్వకు.
ఆడుకుందురు ఏదున్నా పొద్దుగాల సాయంత్రం ఆడుకోవాలి, మధ్యాహ్నం పూట ఇంట్లోనే ఉండాలి బిడ్డ, ఎండలు బాగా కొడుతున్నాయి. సరేనే. ముంజకాయలు తెమ్మన్నా, అవే తెస్తే ఓ రెండు ఉంచు నా మనవనికి, నేను తీసుకపోతా, అప్పటికి తింటాడు రాత్రి వచ్చినాక.
నీకు తెచ్చుకోరాదా?
ఏ చింటయ్యా, అట్లా అనద్దు బిడ్డా, అయితవైతే రెండు ఇద్దాం తీ, మీ దోస్తే కదా.
అరే తీ తాత, కూసో చింటయ్యా.
నీకు కాలు ఒక్క కాడ నిలకడ ఉండదే అమ్మమ్మ, ఊ కాడికి తిరుక్కుంటా ఉడతనే ఉంటాడు, గెంతుతూనే ఉంటాడు.